మాతా కీ నవదుర్గా మాతా కీ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే.
జై. జై.
మాణిక్యవీణాబలాశాం పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతాం నమస్తే నమో నమః. ఓంకారహస్రాం కల్పితాం సౌంకీలకంకలోజ్వల సౌవర్ణధారిణీ త్రిదోజ్వల వందే పుస్తకపాశాంకుశధర స్వగ్రీతాం త్వాం గౌరీం త్రిపురాత్మికం శ్రీచక్రసంచారిణి హస్తశుద్ధమాలా ఉపేంద్ర వరుణారశి శ్రీచందత స్వాతికాకరా భట్టారికా మహాకామే
మహాభద్రేశ్వరి శివదూతి స్వరితే కులసుందరి నిత్యే నీలపతాకే విజయ సర్వమంగళే భువనమాల్యే చిత్రే మహానిత్యే పరమేశ్వరే పరమేశ్వరి త్రిశమయి షష్ఠీశమయి సర్వాంతమయి లోకాంతమయి అగస్త్యమయి ధర్మాచార్యమయి ముక్త కేశేశ్వరమయి ముక్తనాథమయి విష్ణుదేవమయి ప్రభాకరదేవమయి వాసుదేవమయి రత్నదేవమయి శ్రీరామనిధ్యమయి సిద్ధే లఘిమా సిద్ధే గరిమా వైష్ణవి వారాహి మాహంతి చాముండి మహాలక్ష్మి సర్వ సంక్షోభిని సర్వవిద్రావిణి సర్వాకర్షిణి సర్వాహ్లాదిని సర్వసమ్మోహిని సర్వస్తంభిని సర్వజృంభిణి సర్వశంకరి సర్వోన్మాదిని సర్వమహాంతచే సర్వకేచే సర్వబీజే సర్వయోని సర్వత్రికండే చక్రస్వామి దీపాల మధ్యలో
ఉడ్డీశమాయి అగచ్చమయి కాలాంత ధర్మాత ముక్తేశ్వరి రామ నిమా సిద్ధే గరిమా సిద్ధే మహిమా సౌమయి మహేంద్రే చాముండే మహామోహిని సర్వ విద్రావిణి సర్వాకర్షిణి సర్వాహ్లాదిని సర్వమోహిని సర్వజంతిని సర్వజంతిని సర్వాశ్రీ కొంచెం చక్రస్వామి చక్రస్వామిని సర్వపూర్ చక్రస్వామిని
శరీరాకర్షిణి సర్వాశాపరికృ చక్రస్వానంగ పుష్పనంగ ప్రియకళ్యాణంగ మదనేరంగ మదనాతురే రంగ వేగ్యానంగ వేద్యానంగ సర్వ సంకట ముక్తారోగిణి సర్వశంకరి సర్వవిద్రావిణి సర్వాకర్షిణి సర్వాహ్లాదిని సర్వసమ్మోహిని సర్వస్తంభిని సర్వజృంభిణి సర్వశంకరి సర్వోన్మాదిని సర్వార్థసాధికే సర్వసంపత్కరి సర్వద్వంద్వక్షయంకరి శ్రీ శ్రీ త్రిపురేశి త్రిపుర సుందరి
సర్వాకర్షిణి సర్వమంగళ మహాకాళి మహా
గవర్నమెంట్ పోదామన్నాడు ఇప్పుడు.
త్రిపురవాసిని త్రిపుర సుందరి మహామహారగ్ని మహామహాశక్తే మహామహాగుప్తే మహామహాజ్ఞప్తే మహామహాజ్ఞప్తే
గవర్నమెంట్ హాస్పిటల్ పోదామన్నాడు ఇప్పుడు.
మహామహానందే మహామహాదేవి మహాదేవి మహా మహాశ్రీచక్ర
మహామహానందే మహామహాస్కందే మహామహాశ్రీచక్ర నగర సామ్రాజ్యదాయిని నమస్తే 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 నమో నమః.
బోలో వారాహి పరాంబికా మాతా కీ జై, నవదుర్గా మాతా కీ జై.
మంగళం కురుక్షేత్రాయ
నివారిణి గీతాచార్యాయ మంగళం మంగళాశాసనవే మదోచార్య పురోగమై ఆచార్య ఆచార్య సత్కృతాయాస్తు మంగళం.
మంగళాశాసనపదీం వదాచార్య పురోగమై సర్వై ఆచార్య. ఓం హిరణ్య పాత్రం మదోః పూర్ణం దదాతి మదవ్యోసానీతి ఏకదా బ్రహ్మణోపహారతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీ జగదాంగళ నీరాజన దీపం దర్శయామి. బోల్ జగదంబే మాతా కీ, వారాహి మాతా కీ, బంగారు మైసమ్మ మాతా కీ,
ఓం యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని
జన్మాంతకృతాని తాని తాని ప్రదక్షిణంతే ప్రదక్షిణే పదే పదే పాపోహం పాపకర్మాణ పాపాత్మా పాప సంభవ త్రాయి మాం
ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపకర్మాణం కృపయా దేవ శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి తమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జగదీశ్వరి.
అన్యథా శరణం నాస్తి తమేవ శరణం తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష
ప్రకృష్ట పాపనాశాయ ప్రకృష్ట ప్రసిద్ధయే యదక్షరం కరోమి ఈశ్వరి ప్రసీద పురుషోత్తమ ఆత్మదక్షార్థం సాష్టాంగం సర్వాపరాధస్తం శరణారవిందార్పణమస్తు. బలో వారాహి పరాంబికా మాతా కీ జై, నవదుర్గా మాతా కీ జై, అంబా పరమేశ్వరి మాతా కీ జై, జగచ్చండి మాతా కీ జై, అంబా భవాని మాతా కీ జై, బంగారు మైసమ్మ తల్లి మాతా కీ జై.
హరి ఓం. ఓం అగ్నిరివ శుచిర్భవ ఆదిత్యాది తేజో భవ విష్ణురివ శ్రీమాన్ భవ బ్రహ్మరాయుర్భవ. ఇమే శ్రీ పద్మహస్తే సుగంధై వక్షస్థలై పుణ్య సుజాయమాన్యై ప్రమోదమాన్యైరభిమన్యమాన్యై ఉత్రై ఓత్రై శ్రీవర్ధతాం దీర్ఘమాయుః.
శ్రీ వర్ధతాం దీర్ఘమాయురస్తు.
ఓం పురుషః శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ధనం ధాన్యం వశం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయురస్తు.
ధాన్యం వరం శత సంవత్సరం దీర్ఘమాయురస్తు. రాజయోగత ప్రాప్తిరస్తు. శ్రీ వారాహి పరాంబికా దేవి అనుగ్రత సిద్ధిరస్తు.
సిద్ధిరస్తు తదాస్తు.
తథాస్తు.
శ్రీ మాత్రే నమః. వారాహి మాతాకి జై.
జై.
కోటగల్లిలోని బంగారు మైసమ్మ ఆలయ ప్రాంగణంలో ప్రతి సంవత్సరము మాదిరి వారాహి మాత నవరాత్రి ఉత్సవాలు ఈ కార్యక్రమము బంగారు మైసమ్మ కమిటీ సభ్యులు మరియు భక్తులు, కోటగల్లిలోని పెద్ద మనుషులు అందరూ కూడా కలిసి ఒక అద్భుతమైన కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. ప్రొద్దున నాలుగు గంటలకు నుండి ఆరు గంటల వరకు హోమం, అభిషేకం,
సాయంత్రం ఏడు నుంచి పది వరకు యజ్ఞం.
సాయంకాలము రోజు కూడా ఏడు గంటల నుండి పది గంటల వరకు హోమము, ఆ తర్వాత అమ్మవారికి ఆశీర్వాదము, తీర్థప్రసాదాలు. అందరూ బాగుండాలి, లోక కళ్యాణార్థం చేపడుతున్న ఈ అమ్మవారి ఆశీర్వాదము ప్రజలందరిపైన ఉండాలని, ప్రజలు వారి కుటుంబ సభ్యులందరూ కూడా సుఖ సంతోషాలతోటి ఉండాలని, వర్షాకాలంలో మంచి వర్షాలు పడి రైతులకు మంచి పంటలు, పాడి పంటలు పండించాలని, గో అభివృద్ధి దినదినాభివృద్ధి చెందాలని అమ్మవారిని కోరుకుంటూ, ముఖ్యంగా అద్భుతమైన కార్యక్రమం నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే వారాహి మాత ఈ నవరాత్రి కార్యక్రమాలు ఇందూరు నగరంలో కేవలం ఇక్కడే కనుక ఇందూరు సోదర సోదరిమణులు భక్తులు సోమవారం వరకు, చివరి రోజు సోమవారము భక్తులు ఇక్కడికి విచ్చేసి అమ్మవారి ఆశీర్వాదం తీసుకొనవలసిందిగా ప్రార్థిస్తా ఉన్నాం. శ్రీమాత్రే నమః.